అందరికీ నమస్కారం. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి బుస్సు యాత్ర, అదేనండి బస్సు యాత్ర కాస్త బుస్సు యాత్ర కింద మారిపోయింది కదా. ఎటువంటి ప్రజాదరణ లేక అదొక బుస్సు యాత్రగా అభివర్ణిస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఆయన గారి బుస్సు యాత్ర ఉత్తరాంధ్రలోకి అడుగుపెట్టింది. ఈరోజు విజయనగరం జిల్లాలో అడుగు పెడతా ఉంది. మరి ఈ సందర్భంగా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి అనేక అంశాల్ని మేము ప్రజల పక్షాన, ఉత్తరాంధ్ర ప్రజల పక్షాన ప్రస్తావిస్తూ ఉన్నాం, ప్రశ్నిస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి ఏ ముఖం పెట్టుకుని ఉత్తరాంధ్రలోకి అడుగు పెడతాడు? అక్కడ ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా విపరీతంగా దోపిడీ చేస్తూ, అక్కడ ఉన్నటువంటి పెట్టుబడులన్నింటినీ కూడా తరిమేస్తూ, ఉత్తరాంధ్రని గంజాయికి, డ్రగ్స్కి ఒక అడ్డాగా తయారు చేసి పూర్తిగా ఆ ప్రాంతాన్ని నాశనం చేసి ఏ ముఖం పెట్టుకుని ముఖ్యమంత్రి వస్తా ఉన్నాడు? అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఆయన చేసినటువంటి నష్టం ఏంటి? ప్రభుత్వ ఆస్తులు, గంగవరం పోర్ట్ లాంటి ప్రభుత్వ ఆస్తులను ఏ రకంగా తెగనమ్మాడు? ఇటువంటి అనేక అంశాలు మేము ప్రశ్నిస్తున్నాం. ముఖ్యమంత్రి దేనికి కూడా జవాబు చెప్పేటటువంటి పరిస్థితిలో లేడు. ఎందుకంటే ఇవన్నీ ఆధారాలతో మన కళ్ళెదురుగుండా కనపడుతున్నటువంటి అంశాలు కాబట్టి దేనికి సమాధానం చెప్పలేడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. రేపు ఉత్తరాంధ్ర ప్రజలు మే పదమూడో తేదీన వారు ఇచ్చినటువంటి తీర్పు ఏకపక్షంగా ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఉండబోతోంది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమికి పూర్తిగా సంపూర్ణమైనటువంటి మద్దతుని ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే తిరిగి ఆ ప్రాంతం బాగుపడాలన్నా, అక్కడ ఉన్నటువంటి మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు దొరకాలన్నా, అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే కుంటుపడిపోయాయో అవన్నీ కూడా మళ్ళీ తిరిగి ప్రారంభం కావాలన్నా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి మరి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా బలంగా కోరుకుంటున్నారు. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ బస్సు యాత్ర అసలు దేనికి చేస్తా ఉన్నాడు? ఆ చేసిందేముంది అసలు, చెప్పుకోవడానికి చేసిందేముంది, అసలు దేనికి వస్తా ఉన్నాడు, జిల్లా జిల్లా దేనికి తిరుగుతూ ఉన్నాడు అన్న ఒక ప్రశ్న కూడా ప్రజల్లో ఉత్పన్నం అవుతోంది. దేనికి వస్తా ఉన్నాడు, అసలు ఏం చేశాడు, మన జిల్లాకి ఏం చేశాడు? ఏదైనా చేస్తే కదా ఇదిగో ఇది చేశాను నా కోట్లేండి అని అడగటానికి. అసలు రాష్ట్రానికి కానీ మన జిల్లాకు కానీ మన ప్రాంతానికి కానీ ఏం చేశాడు? అంతా దోపిడీ నాశనమే కదా, అసలు దేనికి వస్తా ఉన్నాడు అన్న ఒక ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. దేనికి అంటే ఈయన గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి కూడా తెలుసు, ఇక మళ్ళీ తాను ముఖ్యమంత్రి అయ్యేది లేదు, మళ్ళీ తన పార్టీ అధికారంలోకి వచ్చేది లేదు అన్న విషయం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి చాలా స్పష్టంగా తెలుసు. అందుకనే చివరి రౌండ్, రాష్ట్రం మొత్తం చివరిసారిగా ఒక రౌండ్ వేసేసి లెక్కలు సరి చేసుకోవడానికి వస్తా ఉన్నాడు.
దేనికి వస్తా ఉన్నాడండి బస్సు వేసుకుని? ఈ బస్సు యాత్ర దేనికి చేస్తా ఉన్నాడంటే ప్రజలకేదో తాను మంచి చేశానని చెప్పుకోవటానికో, చేసిందేమీ లేదనుకోండి, ఏదో నేను ఇది చేశానని చూపించుకోవటానికో, భవిష్యత్తులో మళ్ళీ ఇది చేస్తానని చెప్పడానికో, మళ్ళీ ఈయనగారు ఏదైనా చేస్తానని నమ్మేటటువంటి పరిస్థితిలో కూడా ప్రజలు లేరు. సో కేవలం జగన్మోహన్ రెడ్డి గారి బుస్సు యాత్ర దేనికి అంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి జిల్లాలో కూడా విచ్చలవిడిగా రకరకాలుగా అనేక దోపిడీలకు పాల్పడ్డాడు. అది శాండ్లో కానివ్వండి, లిక్కర్లో కానివ్వండి, మైనింగ్లో కానివ్వండి, భూముల్లో కానివ్వండి, భూ కబ్జాల్లో కానివ్వండి, ఇట్లా రకరకాలుగా ఆయన చెయ్యనటువంటి అవినీతి కార్యక్రమం లేదు. ఎర్రచందనం అమ్ముకోవటం కానివ్వండి, నాటుసారా కాయటం కానివ్వండి, మాదక ద్రవ్యాలు అమ్ముకోవటం కానివ్వండి, ఇట్లా ప్రతి జిల్లాలో కూడా ఏదో ఒక అవినీతి కార్యక్రమానికి తెరలేపాడు. మనందరికీ తెలుసు, వేల కోట్లు మింగేస్తా ఉన్నాడు. సో వాటికి సంబంధించినటువంటి లెక్కలు, ఫైనల్ అకౌంట్స్ అయిపోయింది కదండి. ఇంకా టర్ము దోపిడీకి తెరదించాల్సిందే. ఆయనకి తెలిసి అయిపోయిందిరా బాబు అవకాశం, ఒక్క ఛాన్స్ అని అడిగాము, రాష్ట్రాన్ని నాశనం చేసి మొత్తం రాష్ట్రానికి గుండు కొట్టించడానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద దోచుకోవడానికి ఒక ఛాన్స్ అడిగాను, పాప అమాయకులు నా మాటలు నమ్మేసి ఒక ఛాన్స్ ఇచ్చారు ప్రజలు, మళ్ళీ ఇచ్చేది లేదు కాబట్టి ఫైనల్ అకౌంట్స్ తేల్చుకుందాం అని చెప్పి తిరుగుతూ ఉన్నాడు. ప్రతి జిల్లాకి వెళ్ళటం, ఆ జిల్లాలో ఉన్నటువంటి తన మాఫియానంతా పిలవటం, ఏంటా బ్రదర్ చెప్పు, ఏంటి లెక్క చెప్పు, ఏంటి ఇసుక లెక్క ఎంత, ఈ ఐదు సంవత్సరాలు ఇదిగో ఇంత దోచావు, నా తాడేపల్లి కొంపకి ఇంత పంపించావు, ఇంకెంత పెండింగ్ ఉంది, ఎప్పుడు ఇస్తావు, ఇంకా ఫైనల్ ఇంకా లేదు, అకౌంట్ సెటిల్మెంటే. ఎందుకంటే మన అకౌంట్ సెటిల్ చేస్తూ ఉన్నారు ఇక్కడ ప్రజలందరూ, కాబట్టి మనం కూడా మన అకౌంట్ సెటిల్ చేసుకోవాలి కదా. నువ్వెంత వాటా తీసుకున్నావు, నాకు ఇస్తానన్నది ఎంత, ఇంకా ఇవ్వాల్సింది ఎంత, కాబట్టి ఆ లెక్కలు తేల్చండి అని చెప్పి ప్రతి జిల్లాలో ఊర్లో టెస్టేస్తా ఉన్నాడు. మైనింగ్లో లెక్కంత, ఇసుకలో ఇసుక దోపిడీలో లెక్కంత, ఎర్రచందనంలో లెక్కంత, ఇంత రావాలి, ఏ బస్సులో ఏ వేసే నాలుగు మూటలు రావాలి, వేసే నా బస్సులో వేసుకుని వెళ్ళిపోవాలి, మళ్ళీ ఇంకో జిల్లాకి అక్కడ కలెక్షన్ చూసుకోవాలి. సో ఈ బుస్సు యాత్ర అంతా ఏంటంటే తాము ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి భారీ అవినీతికి సంబంధించినటువంటి లెక్కలు తేల్చుకోవడానికండి, అంతకు మించి ఏమీ లేదు. ఈయన గారు మాటలు వినటానికి ఎవడో సిద్ధంగా లేడు, ఇంక ఏదో చేస్తానంటే నమ్మటానికి ప్రజలు సిద్ధంగా లేరు. కాబట్టి ఈ లెక్కలు తేల్చుకోవటానికి తన మాఫియాతో సమావేశాలు ఏర్పాటు చేసుకుని అకౌంట్ సెటిల్ చేసుకోవటానికి జిల్లా జిల్లా వెళతా ఉన్నాడు. ఇవాళ అదే రకంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి విజయనగరం జిల్లాలో కూడా అడుగుపెట్టాడు. మరి అక్కడ కూడా ఎక్క లెక్క బాగా తేల్చుకోవాల్సిన లెక్క చాలా ఉందండి. ఎందుకంటే విజయనగరం జిల్లాలో ఒక భారీ అవినీతి తిమింగలం అక్కడ కూర్చునుంది. మనందరికీ తెలుసు కదా, బొత్స సత్యబాబు ఫ్యామిలీ ఫ్యామిలీ మింగేస్తూ ఉన్నారు. జిల్లా మొత్తాన్ని కూడా పూర్తిగా జిల్లాకి క్షౌరం చేస్తూ ఉన్నారు.
మొత్తం ఇది ఫ్యామిలీ ప్యాకేజ్ కదండి. బొత్సాది సింగిల్ అకౌంట్ కాదు, అది జాయింట్ ఫ్యామిలీ అకౌంట్ అది. కాబట్టి జగన్ రెడ్డి గారికి చాలా టైం పడుతుంది. విజయనగరం లెక్క తేల్చుకోవాలంటే, అక్కడ వీళ్ళు చేసినటువంటి దోపిడీ లెక్కలు తేలాలంటే పాపం నాలుగైదు గంటలు మినిమంగా నాలుగైదు గంటలు ఫ్యామిలీ మొత్తాన్ని కూర్చోబెట్టి లెక్కలు తేల్చుకోవాలి. ఏమయ్యా సత్యబాబు, ఇసుకలో ఎంత దోచావు, మైనింగ్లో ఎంత దోచావు, నువ్వెంత తిన్నావు, నీ మేనల్లుడు చిన్న సీను నువ్వేదో బాగా దోచేస్తాడు జడ్పీ చైర్మన్ ఇమ్మంటే ఇచ్చాను, ఏమయ్యా చిన్న సీను నువ్వెంత మింగావు, ఇదిగో ఇంతే. మళ్ళీ ఫోన్ చేస్తాడు మధ్యలో, తాడేపల్లి కొంపలో ఒక చిత్రగుప్తుడు ఉన్నాడు కదా, జీతగాడు సజ్జల, ఫోన్ చేస్తాడు, ఏమయ్యా సజ్జల, చిన్న సీను లెక్క ఎంత రావాలి మనకి, ఎంత వచ్చింది, ఇంత రావాలా, ఇదిగో ఇంత రావాలంటే బస్సులే నాలుగు మూటలే బస్సులో, ఏమయ్యా సత్యబాబు నీ పరిస్థితి ఏంటి, ఇలా మొత్తం ఒక్కొక్కరిని కూర్చోబెట్టి అడుగుతాడు. ఏమయ్యా గజపతి నగరం, ఏమయ్యా అప్పల నరసయ్య ఏంటి నీ సంగతి ఏంటి, ఇదిగో బాగా ఇంత మింగావు కదా, ఇంత పెండింగ్ ఉంది లెక్క సెటిల్ చేయి, లేదంటే ఆ నెల్లిమర్ల అక్కడ అప్పలనాయుడు, మొత్తం ఫ్యామిలీ కదా, సత్యబాబు ఫ్యామిలీ మొత్తం ఇదే పనిలో ఉంటారు కదా. విజయనగరం జిల్లాని మొత్తం కూడా దోచోతలు పారేశారు. కాబట్టి జగన్ రెడ్డి వాళ్ళ విజయనగరం జిల్లా దేనికి వెళ్ళాడంటే, ప్రతి జిల్లాలో ఏ విధంగా అయితే తన అవినీతి దోపిడీకి సంబంధించినటువంటి లెక్కలు తేల్చుకుంటా ఉన్నాడో, ఇవాళ విజయనగరం లెక్క తేల్చుకోవటానికి ఇవాళ విజయనగరం జిల్లాలో అడుగుపెట్టాడు. సత్యబాబు ఫ్యామిలీ గారు దోచేసినటువంటి లెక్క, ఈయనకి రావాల్సినటువంటి లెక్కలు, ఫైనల్ సెటిల్మెంట్, జగన్ రెడ్డికి ఫైనల్ సెటిల్మెంట్ ఈ రాష్ట్ర ప్రజలు చేస్తా ఉన్నారు. ఇవాళ జగన్ రెడ్డి తన మాఫియా ముఠాలతో ఆయన ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటా ఉన్నాడు. కాబట్టి ఆ రకంగా విజయనగరం జిల్లా తన దోపిడీ లెక్క తేల్చుకోవడానికి వెళ్ళారా సార్ మీరు? ఎంత భారీగా దోచేశారు సార్, దేన్ని వదిలిపెట్టారు మీరు? ఆఖరికి అతి ముఖ్యమైనటువంటి గర్భం మ్యాంగనీస్ మైన్, ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు దీనికి జవాబు చెప్పాలి. గర్భం మ్యాంగనీస్ మైన్ దాదాపుగా వెయ్యి ఎకరాలు మ్యాంగనీస్ మైను, గర్భం గ్రామం, మెరకముడిదం మండల్, మెరకముడిదం మండలంలో గర్భం గ్రామం, విజయనగరం జిల్లాలో వెయ్యి ఎకరాలు మ్యాంగనీస్ మైన్, అతి విలువైనటువంటి మ్యాంగనీస్ మైన్, దాన్ని ఇవాళ తమరి కనుసనల్లో సత్యబాబు కుటుంబం కబ్జా చేసింది. ఈ మ్యాంగనీస్ మైను మొన్న రెండు వేల ఇరవై రెండు వరకు, అక్టోబర్ రెండు వేల ఇరవై రెండు వరకు ఇది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆధీనంలో ఉంది. Rashtriya Ispat Nigam limited R I N L Visakhapatnam steel ప్లాంట్కి లీజుకి ఇచ్చారు ఈ గర్భం మ్యాంగనీస్ మైన్ని. ఎందుకంటే స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్లో, స్టీల్ ఉత్పత్తిలో మ్యాంగనీస్ అనేది చాలా అవసరం. మ్యాంగనీస్ లేనిదే స్టీల్ ఉత్పత్తి కాదు. అందుకనే ఒక క్యాప్టివ్ మైన్గా గర్భం మ్యాంగనీస్ మైన్ని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అప్పగించారు ఇరవై ఏళ్ల లీజుకి.
మరి ఆ లీజు కాలం రెండు వేల ఇరవై రెండులో పూర్తయిపోతే అప్పటి నుంచి సత్యబాబు కుటుంబం ఆ మ్యాంగనీస్ మైన్ని కబ్జా చేసి వెయ్యి ఎకరాల మ్యాంగనీస్ మైన్ని కబ్జా చేసి విచ్చలవిడిగా దోచుకుంటా ఉన్నారు. ఏంటి సార్ మీ మ్యాంగనీస్ దోపిడీ లెక్కలు తేల్చుకోవడానికి వెళ్ళారా విజయనగరం జిల్లా? ఇవాళ ఎప్పుడైతే లీజు రెన్యువల్ చేయకుండా, దేనికి లీజు లీజు రెన్యువల్ చేయలేదు సార్? గర్భం మ్యాంగనీస్ మైన్ లీజు దేనికి రెన్యువల్ చేయలేదు? లీజు కాల పరిమితి ముగుస్తున్నటువంటి సమయంలో మీకు ఎన్ని లేఖలు రాసింది సార్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వాళ్ళు? ఎన్ని లేఖలు రాశారు మీకు? ఉదాహరణకి మొన్న కూడా ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున to Shri Y S Jaganmohan Reddy, honourable chief minister, government of Andhra Pradesh, subject extension of mining lease period for Garbham manganese mine of Rashtriya Ispat Nigam Limited, అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. సార్ మా లీజు కాల పరిమితి ముగిసింది రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో. అప్పటి నుంచి దాని లీజు పునరుద్ధరించట్లేదు, ఎక్స్టెండ్ చేయట్లేదు. కావాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి సత్యబాబు, అదేవిధంగా పుంగనూరు పుడ్డింగ్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మైనింగ్ మినిస్టర్, వీళ్ళిద్దరూ కూడా తొక్కిపెట్టారు. దాన్ని దాని లీజు ఎక్స్టెండ్ చేయకపోవటం వల్ల మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది. మ్యాంగనీసు లేకపోతే మేము స్టీల్ ఉత్పత్తి చేయటం సాధ్యం కాదు. ఇవాళ మాకు క్యాప్టివ్ మైన్గా ఉన్నటువంటి మ్యాంగనీస్ మైన్, గర్భం మ్యాంగనీస్ మైన్ ఇవాళ లేకపోవటం వల్ల బయట మార్కెట్లో మేము దాదాపుగా పన్నెండు పదమూడు వేల రూపాయలు పెట్టి టన్ను కొనాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అసలే తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నాం. మా మైనింగ్ లీజ్ని పునరుద్ధరించండి, గర్భం మైనింగ్ లీజ్ని లీజ్ ఎక్స్టెన్షన్ని, లీజ్ పీరియడ్ని ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి పదే పదే ఎన్ని లేఖలు రాశారు సార్? ఆఖరికి ఫిబ్రవరి తొమ్మిది కూడా మీకు లేఖలు రాసి లేఖ రాశారు కదా ముఖ్యమంత్రి గారు. ఎప్పటి నుంచి గుర్తు చేస్తా ఉన్నారు? ఏప్రిల్ రెండు వేల రెండు నుంచి లేఖలు రాస్తా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వానికి. మా మైనింగ్ లీజ్ కాలపరిమితి అక్టోబర్తో పూర్తవుతా ఉంది, దాన్ని ఎక్స్టెండ్ చేయాలని చెప్పి ఏప్రిల్ రెండు వేల రెండు నుంచే లేఖలు రాయటం మొదలుపెట్టారు. ఏప్రిల్ నాలుగు నాలుగు రెండు వేల ఇరవై రెండున ఒక లేఖ రాశారు. ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై రెండున ఇంకో లేఖ రాశారు. సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై రెండున ఒక లేఖ రాశారు. అంటే వాళ్ళ మైనింగ్ లీజ్ పూర్తి కాకముందే మూడు లేఖలు రాశారు. అయ్యా ఇట్లా ఇంకా లీజ్ కాలం పూర్తిగా వస్తుంది, ఇమీడియట్గా ఎక్స్టెండ్ చేయండి అని. అయినా దాన్ని పక్కన పడేశారు. ఎందుకంటే మింగాలి కదా, మ్యాంగనీస్ ఎంత విలువైందో ప్రపంచం మొత్తం తెలుసు. ఇవాళ దానిని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి గుంజుకొని వాళ్ళ మైనింగ్ లీజు ఎక్స్టెండ్ చేయకుండా దాన్ని పునరుద్ధరించకుండా మీ కబ్జాలో పెట్టుకుని ఎంత దోచుకున్నారు సార్ రెండు సంవత్సరాల నుంచి. పాపం వాళ్ళు తర్వాత మార్చు రెండు వేల ఇరవై మూడులో మీకు లేఖ రాశారు, మే పది రెండు వేల ఇరవై మూడున ఒక లేఖ రాశారు, జులై పది రెండు వేల ఇరవై మూడున ఒక లేఖ రాశారు, అదేవిధంగా ఆగస్టులో ఒక లేఖ రాశారు, సెప్టెంబర్లో రాశారు, డిసెంబర్లో రాశారు, మళ్ళీ మొన్న ఫిబ్రవరిలో రాశారు. మొత్తం కలిపి దాదాపుగా పన్నెండు లేఖలు రాశారండి.
ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి కాదు రెండు కాదు పన్నెండు లేఖలు రాశారు. గర్భం మ్యాంగనీస్ మైన్ లీజు పునరుద్ధరించండి, అది లేకపోవటం వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, బహిరంగ మార్కెట్లో టన్ను పన్నెండు వేల నుంచి పదమూడు వేలకు కొనాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుందని పన్నెండు లేఖలు రాసినా మీరు స్పందించరా అండి? దేనికి స్పందిస్తారులేండి సార్, మీరు దోచుకోవాలి కదా, మనకెంతసేపు దోపిడీ కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఏ గర్భం మైనింగ్ మ్యాంగనీస్ మైన్ లెక్క తేల్చుకోవడానికి వెళ్ళారు వాళ్ళ విజయనగరం? ఏమయ్య సత్యబాబు, రెండు సంవత్సరాలుగా మనకి మ్యాంగనీస్లో ఎంత మిగిలింది, ఎన్ని టన్నులు ఎన్ని టన్నులు తవ్వాం, ఎంత కమ్ముకున్నాం, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి బాగా సున్నం వేసాం కదా అని చెప్పి ఆ లెక్క తేల్చుకోవడానికి వెళ్ళారా సార్ తమరు? ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తారా? అంతేకాకుండా ఇసుక భారీ ఎత్తున సత్యబాబు కుటుంబం ఇసుకలో ఎంత దోచేస్తుందండి విజయనగరం జిల్లాలో. ఇవాళ దానికి సంబంధించి కూడా Saripalli sand mining, Saripalli sand reach ఏదైతే ఉందో అది కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గతంలో లీజుకి ఇచ్చారు. ఎందుకంటే స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్లో శాండ్ కూడా అవసరం, అంటే శాండ్లో ఉన్నటువంటి సిలికా కూడా చాలా అవసరం, శాండ్ శాండ్ని కూడా పెద్ద ఎత్తున ఉపయోగిస్తారు స్టీల్ మ్యానుఫ్యాక్చరింగ్లో. దానికి సంబంధించి అది కూడా వాళ్ళకి సరిపల్లి శాండ్ రీచ్ ఏదైతే ఉందో చంపావతి రివర్ చంపావతి రివర్ పైన సరిపల్లి శాండ్ రీచ్ సర్వే నంబర్లు అరవై ఒకటి డెబ్బై ఎనిమిది ఇటువంటి సర్వే నంబర్లలో ఉన్నటువంటి ఈ Saripalli sand reach lease period కూడా ముగుస్తూ ఉంది. దానిని కూడా పునరుద్ధరించండి అని చెప్పి ఎన్ని లేఖలు రాశారు సార్ మీకు? అది కూడా అక్టోబర్ రెండు వేల ఇరవై రెండుతో మరి లీజ్ పీరియడ్ పూర్తయింది, దాన్ని కూడా ఎక్స్టెండ్ చేయాలి అని చెప్పి నాలుగైదు లేఖలు మొన్న ఫిబ్రవరి తొమ్మిదిని కూడా మళ్ళీ మీకు లేఖ రాశారు. ఎందుకని రెన్యూల్ చేయలేదు సార్? అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులో మీకు ఇక్కడ the extent of the mining lease granted in so and so so and so hectares for a period up till twenty two four twenty twenty three, అంటే ఇది ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడుకి అయిపోయింది. ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడుకి సరిపల్లి శాండ్ రీచ్ లీజ్ కాల పరిమితి ముగుస్తున్నటువంటి సందర్భంలో రెన్యువల్కి అక్టోబర్ రెండు వేల ఇరవై రెండులోనే వైజాగ్ స్టీల్ ప్లాంట్ వాళ్ళు పెట్టారు. దాన్ని కూడా మీరు రెన్యువల్ చేయాల. అంటే అది కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గుంజుకుని అక్కడ ఇసుకంతా మింగుతూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంటే విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి ఇసుక రీచ్లన్నీ కబ్జా చేయటమే కాకుండా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి చెందినటువంటి ఇసుక రీచ్ను కూడా కబ్జా చేసేసి వాళ్ళ లీజుని ఎక్స్టెండ్ చేయకుండా దానిపైన కూడా పూర్తి కబ్జా. మరి దీనికేం జవాబు చెప్తారు సార్? సరిపల్లి గ్రామంలో మరి ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో ముగిసినటువంటి మైనింగ్ లీజుని ఎందుకు ఎక్స్టెండ్ చేయలేదు? అంటే ఈ లెక్కలు కూడా తేల్చుకుంటా ఉన్నారు బాగా. ఏమైనా సత్యబాబు, దాదాపుగా సంవత్సరం నుంచి బాగా దోచుకుంటున్నాం కదా, సంవత్సరం పైనుంచి సరిపల్లి శాండ్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి దక్కనివ్వకుండా చేసి ఆ శాండ్ రీచ్ని ఎంత దోచుకున్నా ఆ లెక్క తేల్చుకోవడానికి వెళ్ళారా? లేదంటే గర్భం మ్యాంగనీస్ మైన్ అక్టోబర్ రెండు వేల రెండు నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ తమ లీజు కాల పరిమితి పూర్తయిన దగ్గర నుంచి కూడా మీకు పన్నెండు లేఖలు రాసినా కూడా లీజు ఎక్స్టెండ్ చేయలేదు. ఈ లెక్కలు తేల్చుకోవడానికి వెళ్ళారా? దేనికి వెళ్ళారు సార్ మీరు? విజయనగరం జిల్లాలో దోపిడీ లెక్కలు, ఇదిగో ఈ గర్భం మ్యాంగనీస్ మైను, లేదంటే సరిపల్లి శాండ్ రీచ్లు, ఇవన్నీ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి లీజులు ఎక్స్టెండ్ చేయకుండా దోచుకున్న లెక్కలు తేల్చుకోవడానికి వెళ్ళారా మీరు? ఇవాళ ఒక్కసారి రాష్ట్ర ప్రజలు ఆలో ఒక్కసారి ఆలోచించండి, ఎంత దుర్మార్గంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అసలే విశాఖ స్టీల్ ప్లాంట్ తీవ్రమైనటువంటి కష్టాల్లో ఉంటే వాళ్ళకి మ్యాంగనీస్ మైన్ లేకుండా చేశారు, శాండ్ రీచ్లు లేకుండా చేశారు. వాళ్ళు నెత్తి నోరు బాదుకుంటూ ఉన్నారు. పన్నెండు పదమూడు లేఖలు రాశారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, అయ్యా మా మైనింగ్, మా మ్యాంగనీస్ మైన్ మాకు ఇప్పేయండి, మా శాండ్ రీచ్లు మాకు ఇప్పేయండి, మేము బహిరంగ మార్కెట్లో కొనలేకపోతా ఉన్నాం, తీవ్రమైనటువంటి ఆర్థిక భారం మా పైన పడుతూ ఉంటే ఉంది అంటే అసలు లెక్క చేయకుండా పన్నెండు పదమూడు లేఖలు రాసిన లెక్క చేయకుండా నీ సత్యబాబు బందిపోటు ముఠాను అక్కడ పెట్టుకుని విజయనగరం జిల్లాలో విచ్చలవిడిగా దోపిడీ చేస్తారా? దీనికి జవాబు చెప్పండి. వాళ్ళు విజయనగరంలోనే ఉన్నారు కదా, జవాబు చెప్పండి ముఖ్య ముఖ్యమంత్రి గారు, ఈ లేఖలకు జవాబు చెప్పండి. రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ మీకు రాసినటువంటి లేఖలకు జవాబు చెప్పండి సార్. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు, రెండు నెలల క్రితం కూడా పాపం ప్రాధేయపడుతూ లేఖ రాశారు, సార్ మేము భరించలేకపోతా ఉన్నాం, మా మ్యాంగనీస్ మైన్ మాకు ఇప్పేయండి, మా శాండ్ రీచ్లను మాకు ఇప్పేయండి అని చెప్పి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎవరు రాసింది? వాళ్ళ జనరల్ మేనేజర్ రంగనాథ్, బొలిశెట్టి రంగనాథ్, ఆయన రాసినటువంటి లేఖలు. చించి చెత్తబొట్లు వేశారా మీ కార్యాలయంలో? చించి చెత్తబొట్లు వేశారా ముఖ్యమంత్రి గారు మీ కార్యాలయంలో ఈ లేఖల్ని? ఏదో ఒక రకంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని చంపేయాలి, దాన్ని మూతేసేయాలి. ఏదో ఒక రకంగా స్టీల్ ప్లాంట్ మూతేసేసి దాని భూములన్నింటినీ మనం కబ్జా చేయాలి. అది కదా మీ టార్గెట్. మీ టార్గెట్ అదే కదా. విశ ఉత్తరాంధ్రలో ఏ ఉత్తరాంధ్రలో ఏ పరిశ్రమ ఉండకూడదు. లులును ఆ రకంగానే తరిమేశారు విశాఖపట్నం నుంచి. వాళ్ళు జీవితంలో మళ్ళీ రావన్నారు. ఇంకా అనేక IT పరిశ్రమలను తరివేశారు. ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని నెమ్మది నెమ్మదిగా దాన్ని చంపేస్తా ఉన్నారు. వాళ్ళకున్నటువంటి మైనింగ్లు మైన్లు కూడా కబ్జా చేసేస్తా ఉన్నారు ఈ రకంగా. వీటికి వేటికి మీరు జవాబు చెప్పరా? ఇవాళ రాష్ట్ర ప్రజలు, మరీ ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలు ఒక్కసారి గమనించండి, ఎంత దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంత దుర్మార్గమైనటువంటి పనులు చేస్తూ ఉన్నాడు.
ఈ ఐదు సంవత్సరాలలో ఆయన చేసింది ఏమీ లేదు ఉత్తరాంధ్ర ప్రాంతానికి. ప్రతి జిల్లాలో ఇవాళ విజయనగరం కథ చెప్పా, బొత్స సత్యబాబు బందిపోటు ముఠా, ఫ్యామిలీ మొత్తం బందిపోటు. అందుకనే కదా ఒకటి కాదు రెండు కాదు నాలుగు సీట్లు, ఈయనకు ఒక సీటు, ఈయన భార్య. ఏమ్మా ఝాన్సీ గారు, దేనికి ఓటేయాలమ్మా మీకు? విశాఖపట్నం ఎంపీ క్యాండిడేట్గా నుంచున్నారు కదా, దేనికి ఓటేయాలి మీకు? అసలు ఓటు అడిగే అర్హత మీకు ఎక్కడుంది? విజయనగరం జిల్లాలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి చెందినటువంటి మైనింగ్ మ్యాంగనీస్ మైన్ని కబ్జా చేశారు, గర్భం మ్యాంగనీస్ మైన్ని, సరిపల్లి శాండ్ రీచ్ల్ని కబ్జా చేశారు. ఆ రకంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆస్తుల్ని కబ్జా చేసి మైనింగ్ లీజులను ఎక్స్టెండ్ చేయకుండా ఆ పుంగనూరు పుడ్డింగ్ పెద్దిరెడ్డితో కలిసి ఇన్ని దుర్మార్గాలు చేస్తే ఏ ముఖం పెట్టుకుని అడుగుతా ఉన్నారమ్మా? విశాఖపట్నం ఎంపీగా మీకు ఓటేయాలా? మీకేం అర్హత ఉంది అసలు ఓటు అడగటానికి? సత్యబాబుకో టికెట్టు, ఆయన భార్యకో టికెట్టు, మేనల్లుడికో టికెట్టు, ఇంకో తమ్ముడికో టికెట్టు, ఫ్యామిలీ ప్యాకేజ్. జగన్మోహన్ రెడ్డికి కావాల్సినంత దోస్తా ఉన్నారు కదా, దోపిడీ చేస్తా ఉన్నారు కదా విజయనగరం జిల్లాలో. అందుకని మీ ఫ్యామిలీ ఫ్యామిలీకి ఇచ్చేయాలి టికెట్లు. మిమ్మల్ని గెలిపిస్తే రేపు మళ్ళీ ఇప్పటి వరకు ప్రభుత్వ ఆస్తులు దోచారు, రేపటి నుంచి ప్రైవేట్ ఆస్తులు కూడా దోపిడీ చేస్తారా? విజయనగరం జిల్లాలో ఇంకా ఏ వ్యక్తి దగ్గర ఎటువంటి ఆస్తి లేకుండా రేపు మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తే మొత్తం ప్రైవేట్ ఆస్తులన్నీ కూడా ఖతం. ఉన్నటువంటి పౌరుల ఆస్తులన్నీ మీ పేర్ల మీ పేర్ల మీద, లేదంటే మీ తాడేపల్లి కొంప అక్కడ ఉన్నటువంటి సైకో పేరు మీద బదలాయించేస్తారు. దాన్ని గెలిపించాలి మీ ఫ్యామిలీ మొత్తాన్ని విజయనగరం జిల్లాలో. కాబట్టి ఈ వాస్తవాలన్నీ ప్రజలు అర్థం చేసుకోండి. విజయనగరం జిల్లాలో సత్యబాబు కుటుంబం ఒక బందిపోటు ముఠాలాగా తయారై మొత్తం ఏ రకంగా దోపిడీ చేస్తూ ఉన్నారో, ఆఖరికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి చెందినటువంటి మ్యాంగనీస్ మైన్ని వీళ్ళు కబ్జా చేశారు, ఇసుక రీచ్ల్ని కబ్జా చేసి వాళ్ళు ఎన్నిసార్లు లేఖలు రాసినా ముఖ్యమంత్రి స్పందించకుండా, ఆ మైనింగ్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయనకు కూడా ఏముంది, నాలుగు చిల్లర కొంత చిల్లర అటేసేస్తే ఆయన అంతే తొక్కు పెడతాడు ఫైలు, మైనింగ్ లీజ్ ఎక్స్టెండ్ చేయడు ఆయన. కాబట్టి ఈ సత్యబాబు కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి కానీ విజయనగరం జిల్లాను ఏ రకంగా నాశనం చేశారో, అక్కడ ఉన్నటువంటి ఆస్తులను ఏ రకంగా కబ్జా చేస్తూ ఉన్నారో, మరీ ముఖ్యంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఎంత నష్టం చేశారో ఈ కుటుంబం, ఇవన్నీ కూడా అర్థం చేసుకుని వారికి తగిన బుద్ధి చెప్పాలని అక్కడ ఉన్నటువంటి ఆ జిల్లా ప్రజలందరినీ కోరుతూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా దయచేసి ఈ వాస్తవాలను అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ బుస్సు యాత్ర కేవలం ఆయన ప్రతి జిల్లాలో కూడా ఐదు సంవత్సరాలుగా తాను తన దొంగల ముఠా చేసినటువంటి దోపిడీ లెక్కలు తేల్చుకోవటానికి మాత్రమే, అకౌంట్ సెటిల్ చేసుకోవడానికి మాత్రమే ఆయన జిల్లా జిల్లా వెళతా ఉన్నాడు. ప్రతి జిల్లాలో కూర్చుని తన మాఫియా సభ్యులు, ముఠా సభ్యులందరినీ కూర్చోబెట్టుకుని ఐదు సంవత్సరాల లెక్క వాళ్ళు ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుంటా ఉన్నాడు. ఎక్కడెక్కడ ఎంత దోచారు, ఈయనకి ఎంత రావాలి, రావాల్సింది ఏమైనా ఉంటే ఆ మూటలన్నీ ఆ బస్సులు వేసుకుని మళ్ళీ ఇంకో జిల్లాకి వెళ్తా ఉన్నాడు. అది వాళ్ళు జరిగేటటువంటి కార్యక్రమం. ఈ విషయాన్ని కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.